ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకపు తండ్రి దేవానికే స్తోత్రమయ్యా. సింహాసనపై ఆసీనుడ పరిశుద్ధుడ దేవానికే స్తోత్రం. తండ్రి యేసయ్య పరిశుద్ధుడా, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళందరం బట్టి దర్శించు దర్శించు దీవించమని కోరుతున్నామయ్యా. ప్రతి దైవ సేవకులను బట్టి జ్ఞాపకం చేసుకో, వాళ్ళ సంఘాల వాళ్ళని బట్టి దీవించయ్యా. దేవా ప్రతి పనిచేసేవాళ్ళు తండ్రి దేవా యేసయ్య, అది బయలుదేరి పని కావచ్చు తండ్రి, ఏదైనా పొలం పని కావచ్చు, ఏ పని చేస్తున్నా వాళ్ళ పనిలో గారు తోడైన దీవించయ్యా. దేవ జాబ్ చేసేవాళ్ళు ప్రైవేట్ జాబ్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్ కావచ్చు, అది ఏ జాబ్ అయినా వాళ్ళ చుట్టుకొని నీ కంచె కాపుదల దయచేయి. సంతానం లేని వాళ్ళకి సంతానం దయచే తండ్రి. కుటుంబంలో సమస్యలు ఉన్న వాళ్ళ సమస్యలు ద- తండ్రి తీసేయమని కోరుతున్నాం. భార్యాభర్తలు విడిపోయి ఉంటే వాళ్ళని జతపరచయ్యా. దేవ అత్త గోడలు కానీ కుటుంబంలో కానీ ఏదైతే గొడవలు ఉండయో వాటి నుంచి విడిపించయ్యా తండ్రి. దేవా నీ కంచె కాపుదల దయచే ప్రతి కుటుంబాన్ని బట్టి దీవించుతున్నామయ్యా. ప్రతి కుటుంబాన్ని బట్టి దర్శించు దర్శించి దేవాయసయ్య నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకొని నీ కంచె కాపుదల దయచేయి. ప్రతి కుటుంబాన్ని బట్టి దీవించి ఏది కొదువు లేకుండా సమృద్ధి దయచేయి. వాళ్ళ కుటుంబాలందరినీ బట్టి ఆశీర్వదించి యేసు నామమును బట్టి దీవించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. మీకు వందనాలండి. ప్రార్థన వసతి కోరేవాళ్ళు మాకు సమర్పించండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. Praise lord అందరికీ.